అట్లాంటి వ్యవసాయ శాఖలోనే ఒక వెన్నెముక లాంటి వ్యక్తి అని ఇక్కడ ఉన్నటువంటి సభికులందరూ చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మరి సీనన్న గురించి అనేక కోణాల్లో is the versatile personality, బహుముఖ ప్రజ్ఞాశాలి అని ఎంతగానో చెప్పారు. నేను కూడా గమనించాను. అన్నగారితో నాకు దాదాపుగా పన్నెండు సంవత్సరాల అనుబంధం. మరి ఒకానొక సందర్భంలో ఒక పోలీస్ శాఖ అధ్యక్షుడు ఒక మాట అన్నాడు అన్న గురించి. దూకుడు అనే పదం ఆయన నుంచే పుట్టింది యవన కాలంలో ఆయన ఉన్నప్పుడు అని. అంటే ఇప్పుడు వాళ్ళ చిన్నమ్మాయి మాట్లాడుతూ మా నాన్నలో ఆ లోపల ఉండేది అలాగే ఉంది అని చెప్పింది ఆమె. నిజంగా యవన కాలంలో ఆయన దూకుడుగా ఉండేవాడట. తర్వాత నాకు తెలిసినంత వరకు అన్నకు చిన్న వయసులోనే ఉద్యోగం బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే జీవితంలో ఎవరైతే దుడుగ్గాను ధైర్యంగాను ఉంటారో అట్లాంటి వ్యక్తి మీద కుటుంబ బాధ్యత పడినప్పుడు ఖచ్చితంగా ఆ కట్టసిని భరిస్తారు. అందుకే చిన్న వయసులో ఆ దూకుడులోనే ఆయనకు ఆ బాధ్యత వచ్చింది కాబట్టి ఈరోజు మన ముందు ఇంత మహోన్నతమైన మనిషిగా ఆయన మన ముందు ఆవిష్కరించబడ్డాడు. నిజంగా సీనన్న గురించి చెప్పాలంటే నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో ఆయనతో నాకు చాలా తక్కువ అనుబంధం, కానీ ఆయన చూపినటువంటి ప్రేమ అపారం. ఎందుకంటే సాంబశివారెడ్డి గారు తన ప్రసంగంలో చెప్తూ మా పీరియడ్లో సమైక్యాంధ్ర ఉద్యమం జరిగింది అని చెప్పి చెప్పారు. సమైక్యాంధ్ర ఉద్యమం టైంలో బద్వేల్లో డెబ్బై నాలుగు రోజులు ఉద్యమం జరిగితే అది ఎంత ఉధృతమైందో అన్ని విభాగాలు ప్రతి శాఖ నుంచి కూడా అందరం దాంట్లో పాల్గొన్నాం. అది ఒక ఉవ్వెత్తు తరంగం. అసలు బద్వేల్లో సమైక్యాంధ్ర ఉద్యమం అంటే సాంబశివారెడ్డి గారు సీనన్నే. కానీ ఆ టైంలో సీనన్న గారికి కొంచెం ఆరోగ్యం నలతగా ఉండేది. కానీ సమీక్షా సమావేశాలకు వచ్చేవాడు, డల్లుగా వచ్చేవాడు. డల్లుగా వచ్చినా కూడా స్ఫూర్తి నింపేటటువంటి వాడు. నిజంగా ఎన్జిఓ హోంలోకి మేము పోతే ఆ ఎన్జిఓ హోంలో ఆయన్ని చూస్తే మాకేమనిపిస్తుంది అంటే ఒక రెట్టించిన ఉత్సాహం వస్తుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఏ కవి సమ్మేళనం జరిగినా ఎక్కడ ఎప్పుడు జరిగినా కూడా సీనన్నను అక్కడ చూస్తే ఆ ఎన్జిఓ హోం నాకు భువన విజయంలాగా కనిపిస్తుంది. ఆ భువన విజయం ఆ భువన విజయంలో నాకు అత్యధిక కవులు వనులేక వస్తారు. అది సీనన్నను చూస్తే ఆ అభిమానం, ఆ ప్రోత్సాహం, ఆ సాంబశివారెడ్డి గారు, ఆ సీనన్న, మన కొండయ్య సార్, అందరూ పెద్దలందరూ ఉన్నారు. ఒకరి పేరు కాదు, మా గురువు గారు బసవయ్య సారు అందరూ ఉన్నారు. ఆ రోజుల్లో ఆయన ఒక పెద్ద స్ఫూర్తి ప్రదాత మాకు. చాలా పెద్దవాడు. బజార్లో ఎక్కడైనా ఎదురైతే ఆయనే ముందు విచ్చేస్తాడు ప్రేమ. మేము ఒకవేళ గమనించకపోయినా, అది ఒకవేళ లేట్ అయిపోయి గమనించాను, నేను గమనించలేకపోయాను అన్నయ్య అని కూడా చెప్తాను. అంత ప్రేమ. ఒకనొక సందర్భంలో బద్వేల హై స్కూల్లో పద్యల వేషం వేసేటప్పుడు ఆ యొక్క పాత్రను చూడడానికి వచ్చాడన్న నా మీద అభిమానంతో వచ్చి ఆ పాత్రనంతా చూసి ఆయన అప్రిషియేషన్స్ ఇచ్చి ఎంత ఆనందపడతాడో అది తెలుసు. ఆయన మనసులో నాకు ఇంత స్థానం ఉన్నందుకు కూడా నేను ఎప్పుడు గర్వంగా ఫీల్ అవుతాను.
కాబట్టి సీనన్న బహుముఖ ప్రజ్ఞాశాలి అనే దాంట్లో ఏమాత్రము డౌట్ లేదు. ఎందుకంటే తల్లిని ఎవడైతే బాగా ప్రేమిస్తాడో వాడు భార్యను బాగా ప్రేమిస్తాడు, భార్యను ఎవడైతే బాగా ప్రేమిస్తాడో తన కడుపులో పుట్టిన బిడ్డలను ప్రేమిస్తాడు. ఇట్లాంటి వ్యక్తి సమాజంలో కూడా మహోన్నతమైన వ్యక్తిగా వెలుగొందుతాడు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాట్లాడిన మాటలు అయితేనేమి, కుటుంబ సభ్యులు మాట్లాడిన మాటలు అయితేనేమి, ఇవన్నీ కూడా అన్న యొక్క వ్యక్తిత్వాన్ని సింహభాగంలో కూర్చోబెట్టాయి. ఇది అతిశయోక్తి కాదు. అందుకే ధన్యుడవైతివి సీనన్నా, నీ ఉద్యోగ జీవితమున నీ తోటి సహచరులు నిన్ను పొగడి కీర్తించుచుండగా, ధన్యుడవైతివి సీనన్నా, నీ కడుపున పుట్టిన బిడ్డలు నిన్ను గొప్పగా కీర్తించి అభినందించి ఆనందించగా, ధన్యుడవైతివి సీనన్నా, నీ పుత్ర సమానులు పెద్దమ్మను పెదనాన్నను కీర్తిస్తూ ఆనంద పరవశులై వెలుగొందగా, ధన్యుడవైతివి సీనన్నా, ఇంతమందిని సమకూర్చి ఇంతటి మహా వేడుక జరుపుకొనుచుండగా, ధన్యుడవైతివన్నా, నీ ధన్యతలో మము పాలి భాగస్థులను చేసినందుకు గాను మా జీవితములు కూడా ధన్యమయ్యనన్నా. ఎల్లరి కోరికల మేర భావి జీవితములోన నీవు ఘనమైన కార్యములు నెరవేర్చి ఘనమైన పదవులు అలంకరించి ప్రజాసేవ చేయు మార్గమైన ఆలోచించుమన్నా, లేకున్న ఆధ్యాత్మిక మార్గంలోనైనా మమ్మందరినీ నడిపి ధన్యుడవు కావన్నా. ఆ ఐశ్వర్యముల్ సుఖ సంతోషముల్ దీర్ఘాయువుల్ యశస్సుల్ సర్వము నీకా సర్వేశ్వరుడొసగుగాక. నాకు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.